రాష్ట్రంలో దళితులపై దాడులు జరిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు పాలించడానికి అర్హులు కారని, రాజకీయ కక్షలతో ఎంతమంది ప్రాణాలను బలి తీసుకుంటారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా SSL president Settibattula Kumar Raja, Kakinada YSRCP party cell town అధ్యక్షులు బల్లా సూరిబాబు, జిల్లా సోషల్ మీడియా అధ్యక్షురాలు కృష్ణప్రియ మండిపడ్డారు. కాకినాడ జిల్లా వైసీపీ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి పదవిలో ఉండి చంద్రబాబు రెడ్ బుక్ రాజ్యాంగం, పొలిటికల్ గవర్నెన్స్ ముసుగులో అరాచకాలకు పాల్పడుతున్నారన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం ఫలితంగా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త దళితుడైన మందా సాల్మన్ హత్యకు గురయ్యారని, ఆయన హత్యకు ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు. అనారోగ్యంతో ఉన్న తన భార్యను చూడటానికి సాల్మన్ సొంత గ్రామానికి వెళ్తే ఇనుపరాడ్లతో కొట్టి హత్య చేస్తారా అంటూ, పైగా సాల్మన్ పైనే తప్పుడు ఫిర్యాదు పెట్టిస్తారా, ఇలాంటి దారుణాలు చేయడానిక అధికారంలోకి వచ్చింది అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ నేతలు పోలీసుల బెదిరింపులతో పిన్నెల్లి గ్రామం నుంచి వందల కొద్దీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని కుటుంబాలతో సహా ఇతర ప్రాంతాలకు వెళ్లిపోయారన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు అదృష్ట దీపక్, జిల్లా ఉపాధ్యక్షులు బాతిన రాజు, టి వరప్రసాద్, ఎస్ఎస్ఎల్ మహిళా అధ్యక్షురాలు వరానందిక, సుశీల అరుణ్, జాన్ ప్రభాకర్, వైసీపీ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అనుసూరి ప్రభాకర్, అధికార ప్రతినిధి జైభీమరావు, భారత్ పార్టీ రాజకీయ వ్యవహారం Kakinada rural SSL president Obal Srinu, T Tatarao, Gopalakrishna తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా అయినటువంటి దళితుల్ని అత్యంత పాశవికంగా మరి హత్య చేస్తూ ఏదైతే lokesh బాబు గారి యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం ఉందో ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అడుగడుగునా అమలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే మరి పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత కార్యకర్త సాల్మన్ అనేటటువంటి వ్యక్తిని అత్యంత పాశవికంగా హత్య చేశారు. ఇది కేవలం కులాల మధ్య జరిగినటువంటి హత్య కాదు, ఇది కేవలం కక్షలతోటి కార్పణ్యాలతోటి జరిగినటువంటి హత్య కాదు. సాల్మన్ అనేటటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చురుకైనటువంటి కార్యకర్త కాబట్టి ఆ చురుకైనటువంటి కార్యకర్తని పాశవికంగా హత్య చేయడాన్ని ఈవేళ కాకినాడ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం తరపున నాయకులు, కార్యకర్తలు అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో దళితుల యొక్క ఉనికి లేకుండా చేయాలని ఏదైతే బీజేపీ, తెలుగుదేశం, janasena తో కలిసినటువంటి కూటమి ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వ విధానాల్ని తీవ్రంగా నిరసిస్తున్నాం.
ఇది చాలా తప్పు. ఇదే పరిస్థితి కొనసాగితే మీరు ఎంత కూటమిగా 15 సంవత్సరాలు జట్టు కట్టి మరి పరిపాలన చేద్దాం అనుకున్నా ప్రజలు మిమ్మల్ని తృణీకరించడం ఖాయం. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 2029 సంవత్సరంలో ముఖ్యమంత్రిగా రావడం ఖాయం. ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం అని అమలు చేస్తున్నారో ప్రతి దాని మీద విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దళితుల్ని హత్య చేసి దళితుల్ని మరి మీరు అణగదొక్కాలనుకుంటే ఉవ్వెత్తులు వేస్తారు. 2029 సంవత్సరంలో దళితులు ప్రతి ఒక్క దళిత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మరి సైనికుల్లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తారు, పార్టీని అధికారంలోకి తీసుకొస్తారు. ఖబర్దార్ చంద్రబాబు నాయుడు, ఖబర్దార్ చంద్రబాబు నాయుడు.
ఈరోజు పల్నాడు జిల్లాలో సల్మాన్ అనే ఒక దళితుడిని అతి కిరాతకంగా చంపి చాలా దారుణం చేశారు. ఈ కూటమి ప్రభుత్వం రేపనే రోజు చాలా మూల్యం చెల్లించుకుంటుంది. అర్థమైందండి? వీళ్ళు ఏదో అనుకుంటున్నారు, ఒక ఎస్సీఓని నరికి చంపేసి వాళ్ళ ఇష్టానుసారంగా ఇక్కడే కాదండి, పిఠాపురం కాదు, ఎక్కడ పడితే అక్కడే దాడులు చేస్తున్నారు. ఈ దాడుల్ని మేము ఖండిస్తున్నాం. ఖండించి రేపనే రోజు 2029లో జగన్ గారు సీఎం అయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వానికి మామూలుగా ఉండదండి. ఎందుకంటే వీళ్ళు చాలా చాలా విధంగా మామూలుగా కాదు, మామూలు విధంగా కాదు, చాలా విధంగా చాలా దాడులు చేస్తున్నారు. ఇక్కడే కాదండి, ప్రతి జిల్లాలో ప్రతి ఊర్లో ఎస్సీ కూడా బతకకుండా చేసేలాగా చూస్తున్నారు వాళ్ళు. ఇదైతే కరెక్ట్ కాదండి. రేపనే రోజు మూల్యం చెల్లించుకునే రోజులు దగ్గరలో ఉన్నాయి. Thank you.